ప్రపంచమంతా ఓ కుగ్రామంగా మారిన ప్రస్తుత పరిస్థితుల్లో వలస అనేది నిరంతర ప్రక్రియగా మారింది. ఓ రకంగా చెప్పాలంటే కొన్ని దేశాల అభివృద్ధిలో వలసదారులదే ప్రధాన పాత్ర. ఇందుకు ప్రపంచ పెద్దన్నగా భావించే అమెరికానే ఉదాహరణగా చెప్పుకుంటారు. డిసెంబర్ పద్దెనిమిదిన అంతర్జాతీయ వలసదారుల దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. ఆర్థిక ఇబ్బందులు, చేసేందుకు సరైన పని దొరకక లేక ఆహార కొరత వంటి కారణాలతో ప్రజలు వలసబాట పడుతున్నారు. ఇందుకు ప్రపంచంలోని ఏ దేశమూ అతీతం కాదు. సరళీకృత ఆర్థిక విధానాల మూలంగా ప్రపంచమే ఓ కుగ్రామంగా మారిన వేళ ఓ ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వలస వెళ్లడం అనేది సాధారణ ప్రక్రియగా మారింది. గతంలో ఓ గ్రామం నుండి ఇంకో గ్రామం, ఓ జిల్లా నుంచి ఇంకో జిల్లా, ఓ రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రం వలస వెళ్లడం సాధారణంగా జరిగేది. కానీ ప్రస్తుతం దేశాల మధ్య వలసలు అనేది అతి చిన్న విషయంగా మారిపోయింది. బస్సెక్కి వెళ్లి వచ్చినంత సులభంగా విదేశాలకు వెళ్లి రావటం మామూలు విషయం అయిపోయింది. భారతదేశం నుంచి అమెరికా, బ్రిటన్, ఆస్ట్రేలియా, సింగపూర్ తదితర దేశాలతో పాటు గల్ఫ్ దేశాలకు ఎక్కువగా వలస వెళ్తుంటారు. తెలంగాణ రాష్ట్రం నుండి గమనిస్తే ఎక్కువగా గల్ఫ్ బాట పడుతుంటే మరికొందరు మాత్రం దేశంలోనే ముంబై, సూరత్ వంటి ప్రాంతాలకు ఉపాధి కోసం ఎక్కువగా వలసలు వెళ్తుంటారు. అదే సమయంలో బీహార్, రాజస్థాన్, ఒడిశా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్ తదితర రాష్ట్రాల నుంచి ఎంతోమంది ఉపాధి కోసం తెలంగాణ రాష్ట్రానికి వస్తుంటారు. నల్గొండ, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాల్లోని ఏ రైసు మిల్లులో చూసినా బీహార్ కూలీలు దర్శనమిస్తుంటారు. ఇక తెలంగాణలోని చిన్న పట్టణాలు మొదలుకొని రాష్ట్ర రాజధాని హైదరాబాదు వరకు ఏ పట్టణంలో చూసినా రాజస్థానీ వ్యాపారులు కనిపిస్తుంటారు. ఒంటెలపై సవారీ మొదలుకొని tea stall, sweet centres, chaat Bhandar నుండి సెల్ఫోన్ దుకాణాల వరకు రాజస్థానీలు ప్రవేశించని వ్యాపారం లేదంటే ఆశ్చర్యం కలగకమానదు. ఇక్కడి ప్రతి ఇటుక బట్టీలో పనిచేసేది ఒరిస్సా కూలీలే. ఇక బండలు వేయటం, కార్పెంటర్ పనిచెయ్యటం, రంగులు వేయటంలో సింహభాగం ఉత్తరప్రదేశ్ వాసులే ఉంటారు. గృహ నిర్మాణ రంగంలో ఆంధ్రప్రదేశ్ తాపీ మేస్త్రీలు ఎక్కువ భాగం ఉంటారు. చాలామంది తాపీ మేస్త్రీలు నల్గొండ జిల్లా కేంద్రంతో పాటు పరిసర ప్రాంతాల్లో స్థిర నివాసం ఏర్పరచుకోగా మరికొందరు మాత్రం రైళ్లలో ప్రతిరోజు వచ్చి వెళ్తుంటారు. ఇలా అది ఇది అని లేకుండా దాదాపు అన్నిట్లోనూ ఏదో ఓ రాష్ట్రం నుంచి వలస వచ్చిన వారే కనిపిస్తుంటారు. ప్రస్తుతం నల్గొండ జిల్లా కేంద్రంలో జరుగుతున్న పలు అభివృద్ధి పనులలో ఇతర రాష్ట్ర కూలీలది, నైపుణ్యం కలిగిన పనివారిది కీలక పాత్ర. పార్కుల సుందరీకరణ, జంక్షన్ల సుందరీకరణలో మొత్తానికి మొత్తం ఇతర రాష్ట్రాల వారే పనిచేస్తున్నారు.
ఒక్క మాటలో చెప్పాలంటే ఇక్కడి అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధిలో వలసదారులది కీలక పాత్రగా చెప్పవచ్చు. ఒకప్పుడు తీవ్ర వర్షాభావ పరిస్థితుల కారణంగా వ్యవసాయం సరిగా సాగకపోవటంతో రైతులతో పాటు దానిపై ఆధారపడిన వ్యవసాయ కూలీలు సైతం ఆంధ్రప్రదేశ్తో పాటు ముంబై, సూరత్ వంటి ప్రాంతాలకు నెలల తరబడి వలస వెళ్లిన ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. ప్రస్తుతం పుష్కలమైన జలవనరులు అందుబాటులోకి రావటంతో వ్యవసాయం పూర్వవైభవం సంతరించుకుంటూ ఉండటంతో గతంలో ఈ ప్రాంతం నుంచి వలస వెళ్లిన వారిలో చాలా మంది తిరిగి స్వగ్రామాల బాట పడుతున్నారు. అయినప్పటికీ వ్యవసాయ రంగంలో కూలీల కొరత నేటికీ వేధిస్తూనే ఉంది. ఉత్తరప్రదేశ్ కూలీలు తెలంగాణలోని పలు జిల్లాలకు వలస వచ్చి వరి నాట్లు వేసే పరిస్థితి వచ్చిందంటే పరిస్థితి ఏ స్థాయిలో మారిపోయిందో ఊహించుకోవచ్చు. ఇక సాఫ్ట్వేర్ రంగంలో భారతదేశం ప్రపంచ దేశాలకు అందిస్తున్న సేవలు ఎంతో ఎత్తుకు ఎదిగిపోయాయి. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై నగరాల నుంచి ఎంతోమంది సాఫ్ట్వేర్ నిపుణులు ఎన్నో విదేశీ కంపెనీలకు అమూల్యమైన సేవలు అందిస్తున్నారు. కొందరు స్థానికంగానే ఉంటూ పనిచేస్తుండగా మరికొందరు మాత్రం ఆయా దేశాల్లో స్థిర నివాసం ఏర్పరచుకొని సేవలందిస్తున్నారు. శాస్త్ర సాంకేతిక రంగంలో వచ్చిన మార్పులు, సరళీకృత ఆర్థిక విధానాల కారణంగా వలస అనేవి నిత్యకృత్యంగా మారిపోయాయి. అదే సమయంలో వలసదారుల రక్షణ చట్టాలను సైతం చెయ్యాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే అక్కడి అభివృద్ధిలో వలసదారులది కీలక పాత్ర.